ఒక అడవిలో ఒక గొప్ప సింహం ఉండేది. అది రోజూ ఇతర జంతువులను భయపెట్టి తినేది. అందరూ భయంతో బ్రతికేవారు. ఒక రోజు, ఒక చిన్న ఎలుక సింహం గూళ్ళ వద్దకి వచ్చింది. అది సింహం పక్కన నిద్రపోతున్నప్పుడు జాగ్రత్త లేకుండా నిద్ర లేపింది. సింహం కోపంగా చూసి, ఎలుకను పట్టుకుంది. ఎలుక వినయంగా, స్వామీ, దయచేసి నన్ను విడిచేయండి. ఒక రోజు మీకు సహాయం చేసే అవకాశం నాకు వస్తుంది. సింహం నవ్వింది. నీవు చిన్న ఎలుక, నాకు సహాయం చేస్తావా? కాని సింహం దయ చూపి ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులకు సింహం వేటగాళ్ల బలానికి చిక్కింది. అది గట్టిగా అరిచింది. ఆ శబ్దం వినగానే ఆ ఎలుక అక్కడికి వచ్చి బలాన్ని కొరికేసి తెంచేసింది. సింహం ఆశ్చర్యంగా చూసింది. నిజంగా నీవు నా ప్రాణాన్ని కాపాడావు. ఎలుక నవ్వింది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు అవసరపడతారు.